ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే గురువు యొక్క ఆశ్రమ ప్రదేశంలో శిష్యుడు ఎలా ఉండాలి అంటే వాక్కు చపలత్వం లేకుండా ఉండాలి, కాళ్ళు చేతులు కదిలించకుండా ఉండాలి, ఇటు అటు చూడకుండా దీక్షగా ఏకాగ్రతగా గురువు యొక్క బోధ యందే ఆసక్తుడై ఉండాలి, మనసు చలించకుండా ఉండాలి. ఇవన్నీ అలా శ్రద్ధ కలిగి ఉండడమే ఆ సత్శిష్యుని యొక్క లక్షణం. ఇటువంటి వానికి మాత్రమే ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందేటువంటి జ్ఞానం అనేది వానిని అంటి ఉంటుంది, స్థిరపడుతుంది అని. ఏ విధంగా అంటే శిష్యుడు శ్రీ సద్గురుమూర్తి యొక్క విషయంలో దాసత్వ భావము అంటే దాసబుద్ధి కలిగి ప్రవర్తించాలి అని తెలియజేస్తూ, అంతేకాదు అసలు దాసుడు అనేటువంటి వాడు ఏ విధంగా అంటే ఏ విధంగా ఉన్నాడు అంటే యజమాని దగ్గర దాసుడు అంటే సేవకుడు ఎలా ఉంటాడు అంటే ఏ సమయంలో ఎటువంటి పనిని అప్పగిస్తారో దానికోసం ఎల్లవేళలా కాచుకొని ఉంటాడు ఆ యజమాని దగ్గర సేవ చేయటానికి ఒప్పుకున్నటువంటి భృత్యుడు. ఆ ప్రకారంగానే శ్రీ సద్గురుదేవుని దగ్గర శిష్యుడు రాత్రి పగలు అనేది లేకుండా ఎప్పుడు ఏ విషయం గురించి ఎప్పుడు శ్రీ సద్గురుమూర్తి మరి మనకి ఎటువంటి ఆదేశాన్ని ఇస్తాడో అని దానికోసం ఎల్లవేళలా కూడా నిరంతరం కూడా నిరీక్షిస్తూ ఆ యొక్క సద్గురువు యొక్క బోధ కోసం ఆదేశం కోసం చూపు పెట్టుకొని ఉండాలి. ఈ విధంగా శ్రీ గురుదేవుని యొక్క వాక్కు నుండి వచ్చిన విషయాన్ని తన యందు అనుగ్రహము అని తలుస్తాడు సత్శిష్యుడైన వాడు. ఏ విధంగా శ్రీ సద్గురుదేవుని యొక్క మరి పదములు అంటే ఆ వాక్సుధ అనేటువంటిది, ఆ వాగమృతం అనే విషయాన్ని తన వచ్చినప్పుడు ఏమనుకుంటాడు అంటే ఇది నాయందలి శ్రీ సద్గురుమూర్తికి నా పట్ల ఉన్నటువంటి అనుగ్రహము చేత వచ్చినటువంటి అనుగ్రహమే అని తలస్తాడు. అంతేకాదు మరి ఇక మారు మాట్లాడడు, శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞా ప్రకారంగానే చేస్తాడు. ఎందుకు? తనని ఉద్ధరించడం కోసమని తను భావించినప్పుడు ఇంకా మరో మాట ఎదురు మాట్లా మాట అనేటువంటిది ఉంటుందా? ఉండదు. తను చెప్పినటువంటి విషయాన్ని ఇది ఎందుకు, ఇది కాదు, మరొకటైతే బాగుంటుంది అని ఇటువంటి తప్పుడు సమాచారంతో కూడినటువంటి సలహాలు సూచనలు మానివేసుకొని ఎంతో చక్కగా రెండో మాట లేకుండా శ్రీ గురుదేవుని యొక్క ఆదేశానుసారంగా చేస్తాడు. అంతేకాదు, శ్రీ గురుదేవుడు చెప్పినటువంటి దానిని ఏమాత్రము విమర్శించకూడదు. ఇది కాదు స్వామి, ఇది ఇది ఇంకొక రకంగా ఉంటుంది, ఇది ఇంకొకటి, ఇది మరొకటి, ఆ విధంగా చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని గురించి తర్కించకూడదు, విమర్శించకూడదు. ఎందుకు? అది ఒకవేళ శ్రీ సద్గురుమూర్తి చెప్పినటువంటి విషయం తన మతికి, తన తెలివికి అది అసత్తుగా, వస్తుతత్వం కానట్లుగా తనకు అనిపించవచ్చు. అది అనిపించినప్పటికీ కూడా ఏమాత్రము కూడా మాట్లాడకూడదు. అంతేకాదు, శ్రీ గురుదేవుని యొక్క వాక్కు ఎటువంటి తత్వాన్ని పొంది ఉంటుంది? అమృత తత్వాన్ని పొంది ఉంటుంది. ఆ అమృతతత్వాన్ని పొంది ఉంటుంది కాబట్టి మనకి గత చరిత్రలో కూడా అంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మరి తన శిష్యులైనటువంటి సిద్ధప్ప గారికి బోధించే సమయంలో చాటుమాటును ఉండి ఆ యొక్క చండాల జాతికి చెందినటువంటి కక్కయ్య అనేటువంటి ఆయన వింటాడు. విన్నప్పుడు ఏ విధంగా ఆయన చెప్తూ ఉంటారు, ఆధార స్థానంలో ఫలానా అంటే స్వాధిష్టాన స్థానంలో ఫలానా దేవత అధిష్టానంగా ఉంటుంది, అంటే గణేశుడని మరి బ్రహ్మదేవుడని, ఈ విధంగా మణిపూరక స్థానంలో ఇలా వేరే విష్ణుమూర్తి ఉంటాడని, మరి అనాహత ప్రదేశమునందు రుద్రుడు ఉంటాడని, కంఠస్థానమైనటువంటి అదే విశుద్ధ స్థానంలో జీవుడు ఉంటాడని, ఈ విధంగా శ్రీ సద్గురుమూర్తి అయినటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన యొక్క అనుంగు శిష్యులైన సిద్ధయ్యకు రహస్యంగా బోధించేది చాటుమాటుగా విన్నటువంటి కక్క ఏం చేస్తాడు అంటే దానిని నమ్ముతాడు. నమ్మి వెళ్ళి ఇంట్లో భార్య నిద్రపోతూ ఉంటే ఆమెని ఈ విధంగా అంటే చంపివేస్తే ఒక్కొక్క అవయవమునందు అంటే ఇక్కడ ఆధారము అన్నప్పుడు మల విసర్జక అవయవం, స్వాధిష్టానము అన్న ప్రదేశం మూత్ర విసర్జకానే లేదా జననేంద్రియాలు, ఇది మణిపూరక స్థానం అన్నప్పుడు నాభి అంటే బొడ్డు స్థానం. ఈ విధంగా అంటే ఒక్కొక్క స్థానాన్ని అధిగమిస్తూ ఈ ప్రదేశంలో ఈ దేవుడు ఉంటాడు అంటే ఆయనకి దైవాన్ని చూడాలనే కోరిక పుట్టింది. ఓహో, మనిషి యందు ఈ విధంగా ఉంటారా అని నిద్రపోయేటువంటి భార్యను కత్తి ఒకటి తీసుకొని కోసి ముక్కలు ముక్కలు చేస్తాడు. కానీ మొత్తం కూడా మాంసము రక్తంతోనే ఉన్నది. కానీ ఆయనకు ఉన్నటువంటి జ్ఞానం లేదు. ఆయన విన్నటువంటి విషయాలను పట్టుకొని తను ఆ క్రియను ఆచరించాడు. అయితే ఏ విధంగా ఉంటుంది అంటే ఆ క్రియ ద్వారా తన యొక్క భార్య చనిపోయింది. తన భార్య చనిపోయినప్పుడు అతను ఇక శ్రీ సద్గురుమూర్తి దగ్గరకు వచ్చి నువ్వు చెప్పేదంతా అబద్ధం అని తనని మరి నింద చేశాడు. అయితే శ్రీ సద్గురుమూర్తి యొక్క వాక్కు ఎటువంటిది? అమృతతత్వం. ఆయన బోధించింది మృతంగానటువంటి తత్వం, చావులేని తత్వం. దేనికి చావు లేదు అంటే సత్యము శాశ్వతము అయిన వస్తువుకు చావు లేదు, అది ఎల్లవేళలా ఉన్నది. అయితే అది దేని మీద ఉన్నది అంటే ఏ అసత్యము అనే ముసుగు వేయబడింది సత్యముపై. ఆ అసత్యము అనేది తీసివేస్తే ఉండేటువంటిది సత్యమే. మనం సత్యము అనేటువంటిది ఎక్కడ నుండి పట్టుకురావాల్సిన లేదు, అది ఎప్పుడూ శాశ్వతమై స్థిరమయ్యే ఉన్నది. ఆ స్థిరాన్ని కప్పివేస్తూ అజ్ఞానము, అవిద్య, భ్రమ, భ్రాంతి అనేటువంటిది ఈ దృశ్యమాన ప్రకృతి సంతతి అంతా కూడా దాని మీద పడి ఉండేటప్పటికి సత్యాన్ని గ్రహించలేకపోతాం. అప్పుడు ఆ కక్కయ్య ఆ విధంగా బాధపడుతూ ఉంటే ఆయన వెళ్ళి ఆయనకు జ్ఞాన అంటే ఆ కక్కయ్యకు ఆ బ్రహ్మేంద్ర స్వామి అమృతమయమైనటువంటి వాక్కులతోటి మృతం కానటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ప్రదేశమునందు కూడా మరి ఉన్నటువంటి అధిష్టాన దేవతలు ఎవరైతే ఉన్నారో, ఇవేది విఘ్నేశ్వరుడు, బ్రహ్మదేవుడు, మరి విష్ణువు, రుద్రుడు, జీవుడు, మరి ఆత్మ పరమాత్మ తత్వమైనటువంటి శ్రీ సద్గురుమూర్తి, ఈ విధంగా వీరినందరినీ కూడా చూపించాడు. ఆయనకి జ్ఞానం అనేటువంటి విచక్షణ కలిగినటువంటి జ్ఞాన వికాసం కలిగించాడు. ఆ జ్ఞానం కన్నుతోనే, ఆ జ్ఞాన నేత్రంతో ఆ యొక్క ఆ శరీర భాగాల యందు అంటే ఇక్కడ ఇంద్రియాలు, ఇంద్రుడు అంటే ఈ ఇంద్రియాలకన్నింటికీ కూడా నేత అయినటువంటి వాడు ఇంద్రుడు. అందుకే ఇంద్రియాలు మనల్ని మనం అసలు ఏమాత్రం మాట వినవు. అవి మాట వినాలి అంటే శమము దమము కలిగి ఉండాలి. అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి అంటే దానిపై ఉన్నటువంటి ఈ యొక్క జ్ఞాన ఇచ్చ చేత, ఏకాగ్ర మనస్సు చేత, ఒకంత అభ్యాసము చేత మాత్రమే ఈ శమధమాదులు అనేవి మనల్ని అంటి ఉంటాయి. ఆ విధంగా అటువంటి అమృతతత్వంతో బ్రహ్మేంద్ర స్వామి ఏం చేశారు? ఆ కక్కయ్య భార్య ముత్య ముత్యమ్మని బ్రతికించారు. అయితే ఇక్కడ శ్రీ సద్గురుడు బోధించేటువంటి విషయం ఏంటి అంటే గురుదేవుని వాక్కు ఏ విధంగా ఉన్నది? అమృతతత్వాన్ని పొందింది. అంటే చావు లేనటువంటి విషయం. ఆ చావు ఏ విధంగా లేదు అంటే ఈ మట్టితో కూడి వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ఈ యొక్క దేహాదులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అసలు రాకుండా పోకుండా ఉండేటువంటి విషయం స్థిరమై ఒకటి ఉన్నది, అదే జీవుడు. ఆ జీవుడు దేహాన్ని ఆశ్రయించుకొని ఉన్నంతకాలము జీవుడయ్యాడు. ఆ జీవుడు పోనీ పోతాడా వస్తాడంటే వాడు పోడు రాడు, ఆశ్రయించుకొని వదిలివేస్తూ ఉంటాడు. అదే తన యొక్క జ్ఞానం యొక్క ఉత్కృష్టత చేత ఆత్మగా మారతాడు. మారతాడా అంటే మళ్ళీ అక్కడ వివర్తవాదమా అంటే కాదు, మారడు. తను జ్ఞానరూపుడై ఉంటాడు. ఆ ఆత్మే పరమాత్మ తత్వము.
ఈ విధంగా తన యొక్క అభివృద్ధి గాంచడం అనేటువంటిది అక్కడ పరమాత్మ తత్వము తానే అయినప్పుడు మళ్ళీ శరీరాల యొక్క ఆవశ్యకత అనేటువంటిది తను ఆత్మతత్వము అవడు, జీవత్వము పొందడు. జీవత్వమే లేనటువంటి వానికి శరీరాల యొక్క రాకపోకల అవసరం కానీ, శరీరాన్ని అది శరీరమునందు అధివసించవలసినటువంటి స్థితి కానీ ఆ జీవునికి ఉంటుందా? ఉండదు. అందుకే శ్రీ సద్గురుమూర్తి ఏమి బోధిస్తాడు అంటే అమృతతత్వాన్నే బోధిస్తాడు. మృతము కానటువంటిది, శాశ్వతమైనది, స్థిరమైనదే బోధిస్తాడు. మరి దానిలో అసత్యం ఉంటుందా? లేదు. అది చూడనంతసేపు కక్క ఏమనుకున్నాడు? అది అసత్యమే అనుకున్నాడు. అదే జ్ఞానముతో ఉన్నటువంటి సిద్ధప్ప తనను తాను కోసుకొని చూశాడా? ఇతరుల యొక్క శరీరాలను కోసి చూశాడా? లేదు. తన జ్ఞాననేత్రముతోటి ప్రతి ఒక్క చక్రమునందు కూడా ఆయన చెప్పబడినటువంటి ఆ దేవతను తను దర్శిస్తూ వచ్చాడు. ఆ జ్ఞానము ద్వారా విన్నటువంటి వినికిడి జ్ఞానము చేత తను చేయరానటువంటి క్రియను చేసి తన భార్యను కోల్పోయి మళ్ళీ శ్రీ సద్గురుదేవుని యొక్క అమృతతత్వంతో తిరిగి పొందాడు. అంటే ఇక్కడ కేవలము నమ్మకము, విశ్వాసము, భక్తి ఇవేం చేస్తాయి? జ్ఞానాన్ని పెంపొందిస్తాయి. అప్పుడు జ్ఞాన నేత్రము అనేది వికసిస్తుంది, అది తెరుచుకుంటుంది. ఆ జ్ఞాననేత్రం ద్వారా మనం ఏది చూడాలనుకున్నామో దానిని చూసినప్పుడు సరైనటువంటి మార్గము, ఆ మార్గం నుండి మనం పయనిస్తే చేరుకోవలసినటువంటి పరమపదం ఆ మార్గానికి అంతిమమైనటువంటి గమ్యం అదే ఉన్నది అని చెబుతూ, అందుకే శ్రీ సద్గురుదేవుని యొక్క అమృత వాక్కు ఎటువంటిది అంటే అమృతతత్వం, శాశ్వతమైనది, చావులేనటువంటిది, మృతము కానిది. దానిలో మరి అసత్యము అనేటువంటిది ఉంటుందా? ఎప్పటికీ ఉండదు. తన యొక్క మతితోటి ఊహించి అది మంచిది కాదు అని చెప్పడానికి శిష్యునికి సాధ్యమా? ఎప్పటికీ కాదు. అందుకే శ్రీ సద్గురుదేవుడు ఎటువంటి ఆదేశాన్ని ఇచ్చినా కూడా అది తన మతికి అసత్తుగా తోచినప్పటికీ కూడా అది ఆ వాక్కు నుండి వెలువడినటువంటి ఆ శబ్దం, ఆ రవము అనేటువంటిదే ఆ వాక్సుధ. సుధ అన్నప్పుడే అది అమృతం. అమృతం అంటే మృతము కానిది, అంటే ఆ సత్యమైనటువంటి విషయమే అయి ఉంటుంది. అంటే మనకి, మన బుద్ధికి, మన అంతఃకరణానికి అది అంది ఉండకపోవచ్చు. అది అంది ఉండలేదు కాబట్టి అది మనకి అసత్తుగా తోచి ఉండవచ్చు. కాబట్టి మన యొక్క మతితోటి ఊహించి అది మంచిది కాదు అని చెప్పడానికి శ్రీ సద్గురుదేవునికి చెప్పడానికి ఏమైనా సాధ్యపడుతుందా అంటే సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదు అంటే శిష్యుని యొక్క మతి ఎటువంటిది? పరిచ్ఛిన్నమైనది, ఖండమైనది, అది ఒక పరిధిలోకి ఉంచబడింది. అదే శ్రీ గురుదేవుని యొక్క ధీశక్తి అయితే శ్రీ సద్గురుదేవుని యొక్క బుద్ధిశక్తి ఎటువంటిది అంటే అపరిచ్ఛిన్నము. దానికి పరిచ్ఛిన్నత్వము, విచ్ఛిన్నత్వము అనేటువంటిది లేదు.
అది ఇంత అని చెప్పడానికి లేదు, సర్వవ్యాపకమై ఉంటుంది. అందుకే శిష్యుని యొక్క కర్తవ్యం ఏంటి అంటే, అందుకని విచ్ఛిన్నమైనటువంటి ఒక పరిధికి లోబడినటువంటి ఆ శిష్యుని యొక్క మతి అపరిచ్ఛిన్నం చేసుకోవడం కోసమే శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించాడు. ఆ విషయాన్ని మరిచి అపరిచ్ఛిన్నమైనటువంటి గురువు యొక్క ఆదేశాన్ని గురించి, తప్పు ఒప్పుల గురించి తర్కించవలసినటువంటి అవసరం ఏమైనా ఉన్నదా? లేదు. అంటే శిష్యుని యొక్క కర్తవ్యం ఏంటి అంటే, శ్రీ గురుదేవుడు ఏదైతే ఆదేశించాడో, ఏదైతే ఆనతి ఇచ్చాడో, ఇది చేయు అని చెప్పాడో, మిక్కిలి భక్తి విశ్వాసంతో, నమ్రభావంతో, వినయ విధేయతలతోటి మెలుగుతూ దానిని నెరవేర్చవలయు. ఆ కర్తవ్యోన్ముఖుడే అవ్వాలి అని చెబుతూ ఈ విధంగా మహాపురుషులైనటువంటి గురువుల దగ్గర నిరీక్షిస్తూ ఉన్నట్లయితే శిష్యుడు ఏం చేస్తాడు? వారి యొక్క ఆ మహాపురుషుల యొక్క దయా ప్రసారం చేతనే జన్మసాగరాన్ని తరిస్తాడు. ఏ విధంగా? ఆ జన్మసాగరాన్ని తరించేటువంటి జ్ఞానం సులభంగా పొందుతాడు. అందుకే ఈ మహాపురుషులు అయినటువంటి గురువుల దగ్గర ఆ అందుకే ఆ గురువుల యొక్క శుశ్రూష చేస్తూ, ఆ యొక్క విషయాలను ఆకర్ణిస్తూ, ఆ విన్నటువంటి విషయాలు మొత్తం కూడా మళ్ళీ కూడా సంస్మరిస్తూ ఆ ప్రకారంగా అనుసరిస్తూ ఉండేటువంటి శిష్యునికి ఆ సద్గురుమూర్తి యొక్క దయ అనేటువంటిది శిష్యునిపై ప్రసరిస్తుంది. ఆ ప్రసరించడం చేత ఏమవుతుంది అంటే జన్మ అంటే శరీరం తీసుకొని వచ్చేటువంటిది పోయేటువంటిది అంటే సముద్రంలో అలల్లాగానే వస్తూ పోతూ ఉన్నట్లుగానే ఈ దృశ్యమాన జగత్తులోకి అనేక శరీరాలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శరీరాన్ని సంసారము అని, ఈ సంసారము అంటే వచ్చిపోయేటువంటి ఆటుపోట్లకి తరంగాలకి మరి మూలమైనటువంటి ఏ సముద్రం అయితే ఉన్నదో అట్లాగే వచ్చిపోయేటువంటి దేహాలు తీసుకొని వచ్చిపోయేటువంటి దానిని సాగరంతో పోల్చి చెప్పారు. అందుకే ఆ యొక్క శ్రీ సద్గురుమూర్తి యొక్క దయ ఎప్పుడైతే ప్రసరించిందో ఇక జన్మసాగరము అంటే ఈ యొక్క అంటే సంసార సముద్రాన్ని ఆవలి తీరం చేరవచ్చు. అంటే ఇప్పుడు సముద్రాన్ని దాటితే ఆవలి ఇంకో దేశం ఉంటుంది, దానికి వెళ్తాడు వెళ్ళాలి అనుకున్నవాడు. అలాగే ఈ సంసారము అనేటువంటి సాగరం సంసారాన్ని దాటితే అవతల ఉండేటువంటిది ఏమున్నది? పరతత్వము, పరమపదము, పరమార్థము, సర్వవ్యాపకత్వము. అదే శ్రీ సద్గురుని యొక్క నిలయము, అదే ఆనంద స్థిరపదము అయినది ఉంటుంది. ఆ జన్మ సాగ సాగరాన్ని గనక వాడు తరించాడా, దాటివేశాడా, ఆ జన్మసాగరాన్ని దాటివేశాడా అప్పుడు వాడికి ఏమి వస్తుంది అంటే సులభంగా పరమత పరతత్వాన్ని పరమపదాన్ని పొందేటువంటి జ్ఞానం అనేది సునాయాసంగా పొందుతాడు. ఆ విధంగానే అందుకే నారద మహర్షి మహర్షుల దగ్గర నుండి వారి యొక్క ఉచ్చిష్టాన్ని భక్షించి దాసునిలాగా ఉండినందునే దివ్యమైన జ్ఞానాన్ని పొందారు అని భాగవతంలో చెప్పబడింది. ఏ విధంగా అంటే నారద మహర్షి ఆయనకు తండ్రి గురించి ప్రస్తావించలేదు. తల్లి ఆమె తన కుమారుడు అంటే నారదుడు కాకముందు అతనికి మరి వేరే పేరు ఉండేది. ఆ నారదుడి కంటే పూర్వజన్మ స్మృతి తనకు ఉన్నది. ఆ నారదుడు బాల్యంలో ఉన్నప్పుడు తన తల్లి అంటే నారదుని యొక్క జన్మ కాదది. ఆ విధంగా తన తల్లి ఏం చేసింది, మహర్షులు కొంతమంది చాతుర్మాస వ్రత దీక్షలో ఉన్నారు. ఆమె వారందరికీ వండి పెడుతూ మరి అంతేకాదు తన కుమారుణ్ణి వారి యొక్క సేవకు నియోగించింది. వారి సేవ చేస్తూ తల్లి వండి పెట్టినటువంటి పదార్థాలు వారంతా కూడా భుజించగా వారు భుజించి మిగిలిపోయినటువంటి పదార్థము అంటే ఇక్కడ మనం భుజించడము అంటే వాళ్ళు మనం బాహ్యమైనటువంటి లౌక్య అర్థమే కాదు, వారు భుజించినటువంటి పదార్థం ఏంటి అంటే జ్ఞానము. ఆ జ్ఞానం ఏదైతే ఉన్నదో దానిని వారు అనుసరించినటువంటి విధానాన్ని అనుసరిస్తూ నిరంతరము కూడా ఎల్లవేళలా వారు తపించినట్లుగా, వారు జపించినట్లుగా, వారు సంభాషించుకున్నట్లుగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా శ్రద్ధగా ఆకళింపు చేసుకొని ఆ విధమైనటువంటి జ్ఞాన స్వీకారం అనేది ఆయనకు జరిగిపోయింది. జరిగిపోవడం వల్ల వారు భుజించగా మిగిలినటువంటి పదార్థమే గురు ఉచ్చిష్టం. ఆ మహర్షుల యొక్క ఉచ్చిష్టం అంటే వారు తినగా మిగిలిన పదార్థం అంటే ఎంగిలి పదార్థం. అది తినగా ఆ వారి యొక్క జ్ఞానం పదార్థం ద్వారా ఆయనకు పోవడం కానీ, వారు మాట్లాడే విషయాల ద్వారా ఆయనకు తెలియడం కానీ, వారి యొక్క సేవ చేసిన కారణం చేత ఆయనకున్నటువంటి దుసంస్కారాలన్నీ కూడా నశించిపోయి జ్ఞాన ప్రవృద్ధమైనటువంటి సుసంస్కారాలు ఆయన్ని ఆవేశించడం కానీ, ఇటువంటి విషయాలు అన్నింటి ద్వారా కూడా శ్రీ సద్గురుమూర్తి అంటే ఆ మహర్షుల యొక్క సేవ ద్వారా మరి వారు తినగా మిగిలినటువంటి పదార్థాన్ని భక్షించడం ద్వారా వారి వద్ద దాసునిలాగా సేవకునిలాగా ఉండిన కారణం చేతనే ఆయన దివ్యమైనటువంటి జ్ఞానాన్ని పొందాడు. పొందినట్లుగా మనకి ఎవరు చెప్తుంది అంటే భాగవతమే తెలియజేస్తోంది అని చెబుతూ, అంటే భాగవతంలో తనకు తానే తన యొక్క పూర్వజన్మ అనుక్రమాన్ని గురించి శ్రీ నారద మహర్షి వెల్లడించుకున్నట్లుగా మనకి భాగవతంలో తెలియజేయబడుతుంది. అంటే ఇక్కడ విషయం ఏమిటి అంటే ఎవరైతే మహర్షులను అనుసరిస్తారో, వారి యొక్క మార్గాన్ని అనుగమిస్తారో, వారి యొక్క జ్ఞానాన్ని స్వీకరిస్తారో, వారు తినగా మిగిలినటువంటి పదార్థాన్ని పరమభక్తితో ప్రసాదముగా భావించి భక్షిస్తారో దాని ద్వారా వాని యొక్క అనేక జన్మ పరంపరలుగా కొని తెచ్చుకున్నటువంటి ఈ దుష్ట సంస్కారాలు, పాప ఫలితాలు అన్నీ నశించిపోయి చివరకు జ్ఞానాన్ని జ్ఞానంతో తన యొక్క పరతత్వాన్ని పొందేటువంటి మార్గానికి ఉపయోగపడే జ్ఞానం అనేటువంటిది పొందుతాడు. ఆ విధంగా పొందాడు అని చెబుతూ, అందుకే అలాగే ఇక్కడ నారద మహర్షి మాత్రమే కాదు, శ్రీ శంకరాచార్యులు అంటే శ్రీ శంకర జగ మరి భగవత్పాదులు అయినటువంటి శ్రీ శంకరాచార్యుల దగ్గర కూడా త్రోటకాచార్యులు అనేటువంటి శిష్యులు ఉన్నారు. ఆయనకు కేవలం ఉన్నది పరమభక్తి, అవిచ్ఛిన్న భక్తి, అఖండమైన భక్తి. ఆయనకు ఆ భక్తి ద్వారా ఆయన ఏం చేసేవారు? తన యొక్క సేవను స్వామివారికి వినియోగించేవారు. స్వామివారి యొక్క సేవ చేసుకునేటువంటి సేవకులకు కూడా ఆయన సేవ చేసేవారు. ఎట్టకేలకు ఆయన భక్తి ఇనుమడించి అసలు ఏ విధంగా అంటే శ్రీ సద్గురు శంకరాచార్యుల యొక్క కృపా కటాక్షము చేత ఆయన ఎంతో మరి ఈ పంచీకరణ శాస్త్రాన్ని కూడా స్తోత్రంలా రాయగలిగినటువంటి విషయాన్ని, అంటే శారీరకమైనటువంటి శరీరం ఏ విధంగా ఏ ఇంద్రియాలతో ఏ విధంగా ఇంద్రియాలకి ఏ అధిష్టాన దేవతలై ఉన్నారు, వాటి యొక్క విషయాదులు, వాటి యొక్క చెరింపు, వాటి యొక్క గమనము ఏ విధంగా ఎలా కనుక మరి ఒకదానితో ఒకటి కలిసి సర్వము కూడా మళ్ళీ ఏ విధంగా బ్రహ్మము నుండి జాలువారిందో, మళ్ళీ ఒకదానిలో ఒకటి లయమై లయమై మళ్ళీ బ్రహ్మమునందు ఏ విధంగా నిక్షిప్తమైందో అటువంటి పంచీకరణ విషయాన్ని కూడా స్తోత్ర రూపంలో అందించగలిగినటువంటి జ్ఞానానికి మూల కారణమైనటువంటి శ్రీ సద్గురుదేవుని యొక్క కృపా విశేషం చేత శ్రీ తోటకాచార్యులు వారికి ఎటువంటి జ్ఞానము కానీ విద్య కానీ రాలేదు. అంతేకాదు ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అధర్వణ వేదాలు, మరి దాని నుండి ఉత్పన్నమైనటువంటి ఏ యొక్క ఉపనిషత్తులు, ఈ సారాలన్నీ కూడా ఆయన యొక్క కృపా దృష్టి చేత ఒక్కసారిగా కుంభవృష్టి పడినట్లుగా ఆ యొక్క జ్ఞానము చేత తడుప సేచనము జరిగింది. తడుపబడి ఆయన ఏ విధంగా అంటే సర్వ విద్యా పారంగతుడు అయ్యాడు. ఎందుకయ్యాడు అంటే వీళ్ళంతా కూడా విజ్ఞానవంతులై ఏ విధంగా తరించారు అంటే ఆయన పరమ భక్తుడిలాగా దాసుడిలాగా ఉండి శ్రీ సద్గురుదేవుని యొక్క కృపకు పాత్రుడు కాగలిగాడు. అటువంటి గురుతత్వాన్ని ఎవరు సేవించినా, ఎవరు అటువంటి దాసత్వ భావాన్ని పొంది ఉన్నా, ఎవరు అటువంటి శుశ్రూష భాగ్యానికి నోచుకున్నా శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రులై వారు అటువంటి విజ్ఞానఖని అయిన పరమపదానికి పొందేటువంటి చెందేటువంటి ఆ దానికి చెందటానికి ఉపయుక్తమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.